Hi viewers, welcome to my channel A B Fudz. ఈరోజు ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన బేబీ కరేలా కాసరకాయల తాళింపు చేయబోతున్నాను చూడండి. Let's start the video. First ఈ కాసరకాయలను బాగా తుంచుకొని నీళ్ళతో బాగా కడుక్కున్న తర్వాత ఒక బాండి స్టవ్ మీద బాండి పెట్టి ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసినాక తాళింపు గింజలు వేసుకోవాలండి. తాళింపు గింజలు వేసుకున్న తర్వాత ఒక రెండు వట్టిమిరపకాయలు అంటే రెడ్ చిల్లీస్ ఇట్లా వేసుకున్నాక ఆ తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకోవాలి. వేసుకున్నాక ఇది కూడా కొద్దిగా ఇట్లా ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన వెళ్ళేంత వరకు ఇట్లా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న కాసరకాయలు ఇందులో వేసుకోవాలా. ఈ కాసరకాయలు పల్లెటూరులో చుట్టుపక్కల పొలాల దగ్గర బాగా దొరుకుతుందండి. ఇది సేమ్ కాకరకాయ తీగల మాదిరిగానే ఉంటాయి ఇవి కూడా. దీన్ని బేబీ కరేలా అంటాము. చూడండి, దీంట్లో కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇట్లా పసుపు వేసుకున్నాక ఇట్లా కలుపుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇట్లా బేబీ కరేలా అంటాం దీన్ని. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది అనేసి ఆయుర్వేదిక్ నిపుణులు చెప్తూ ఉంటారండి. ఇది షుగర్ పేషెంట్లకైతే ఇంకా చాలా మంచిది. కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇట్లా కలుపుకోవాలి. బరువు తగ్గాలనుకున్న వాళ్ళకి ఇది చాలా ఉపయోగపడుతుందండి. ఇది దీన్ని బెనిఫిట్స్ బోలెడు బెనిఫిట్స్ ఉన్నాయనేసి ఆయుర్వేదిక్ నిపుణులు చెప్తుంటారు. కాబట్టి ఇట్లాంటి మధ్య మధ్యలో హెల్తీ ఫుడ్ తినడం వల్ల మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవచ్చు. చూడండి, ఇట్లా ఫ్రై చేసుకున్నాక కొద్దిగా అవసరం ఉంటే అంటే ఇంకొంచెం ఉడకాలన్నప్పుడు కొద్దిగా నీళ్లు చల్లుకోవాలండి. ఎక్కువ కాదు, కొద్దిగా నీళ్లు చల్లుకొని ఇట్లా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇట్లా బాగా నీళ్ళన్నీ ఇది అయిపోయినాక ఫ్రై చే ఇట్లా చూస్తే అవి బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు దీనికి తాళింపు కోసము మంచి పప్పులు వేసుకొని దాంట్లో కొద్దిగా కారము, ఉల్లిపాయలు, కొద్దిగా సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి, పొడి చేసుకోవాలి. చూడండి, చూపించే విధంగా ఇట్లా పొడి చేసుకున్నాక దీంట్లో ఈ పొడిని చల్లుకొని కలుపుకోవాలండి. అంతే, ఎంతో ఈజీగా టేస్టీగా ప్రిపేర్ అయిపోయే కాసరకాయల తాళింపు రెడీ. ఇది జొన్న రొట్టెతో అయినా చపాతీతో అయినా చేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది స్వయం నేను టేస్ట్ చేసి చెప్తున్నాను మీకు. ఈజీగా ప్రిపేర్ అయిపోయే హెల్దీ ఫుడ్ అండి. ఇది చపాతీతో తింటే ఇంకా చాలా బాగుంటుందండి. అసలు చెప్తా ఉంటేనే నోరు నోరు ఊరిపోతూ ఉంది. సో మీరు కూడా ఇట్లాంటివి హెల్తీ ఫుడ్ తిని ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని కోరుకుంటున్నాను. చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా సూపర్గా ఉందండి ఇది. మీరు నేనైతే ఇది చపాతీతో తీసుకుంటున్నాను. మా పిల్లోడికి కూడా చపాతీతో ఇష్టము. సో కాబట్టి మనం చపాతీతో చేసుకుని తిన్నాము. మీరు కావాలంటే జొన్న రొట్టెతో అయినా చేసుకొని తినచ్చు. టేస్ట్ అయితే అద్రిపోయిందండి. Thanks for watching.
You know.